అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, దుఃఖంలో ఉన్నవారికే ఎందుకు ఎక్కువ బాధలు వస్తున్నాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మంచి సందేశం ఉన్న కథ అన్నమాట ఇది. మీకు ఎంతో మోటివేషనల్గా అయితే ఉంటుంది. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరిని అడుగుతుందన్నమాట, ప్రభు, దుఃఖంలో ఉన్న వారికే ఎందుకు ఎక్కువగా దుఃఖం వస్తుంది? ఎందుకు వారిని అంతలా బాధపడుతున్నారు? మరి కష్ట సంతోషంగా ఉన్న వాళ్ళు ఇంకా సంతోషంగా ఉంటున్నారు ఎందుకు అని అడగగానే అప్పుడు ఆ మహా ఆ పరమేశ్వరుడు ఇలా సమాధానమిస్తాడు. దేవి, ఎప్పుడైనా కూడా ఒక్కటి గుర్తించుకో, దుఃఖంలో ఉన్నవారు ఎందుకు ఇంకా ఇంకా బాధపడుతూ ఉన్నారంటే వాళ్ళు అసలు మొదట ఉన్న వాళ్ళ బాధ నుంచి బయటపడలేకపోతున్నారు. ఆ బాధ నుంచి అస్సలు బయటకి రాలేకపోతున్నారు. అది ఎందుకు ఏమిటి అనేది వాళ్ళకే అర్థమవ్వాలి. ఆ బ్రహ్మ అందరి రాతను ఒకేలా రాస్తున్నాడు. కానీ వచ్చిన దుఃఖాన్ని మర్చిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది దానితో పాటే జీవితాన్ని సాగిస్తున్నారు. ఇంకొంతమంది ఆ దుఃఖాన్ని పక్కన పెట్టి వాళ్ళ కొత్త జీవితాన్ని సా సాగిస్తున్నారు. అలా చేసిన వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. అలా కాకుండా కొంతమంది దాన్నే తలుచుకుంటూ ప్రతి క్షణం దాన్నే తలుచుకుంటూ ఉన్న వాళ్ళు అలానే బాధపడుతూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ బాధ అనేది ఇంకాస్త ఇంకాస్త రెట్టింపు అవుతుంది. దాన్ని పక్కన పెట్టిన వాళ్ళు ఇంకా చాలా ఆనందంగా వాళ్ళ సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. ఇలానే అందరూ కనుక చేసినట్లయితే ఇక ఈ ప్రపంచంలో దుఃఖం అనేది ఉండదు. కానీ మనుషులు అలా ఉండరు అలా ఉండరు దేవి. ఎవరో కొందరు మాత్రమే ధైర్యంగా పట్టుదలతో ఉంటూ వాళ్ళకున్న ద కష్టాన్ని చిన్న చీకర పుల్లతో సమానంగా తీసి దాన్ని పక్కన పెట్టి వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు. మరికొందరు చిన్న కష్టాన్ని పెద్ద బండరాయిలా భావించి దాన్ని మోయలేక కింద పడిపోతూ ఉంటారు. మరికొందరు ఎంత పెద్ద కష్టమైనా సరే దాన్ని ఒక గాలిలా ఊది పడేస్తారు. అలా ఉన్నవారు ఆనందంగా ఉన్నారు. కష్టాన్ని తీసి పక్కన పడేసిన వాళ్ళు కూడా ఆనందంగానే ఉంటున్నారు. ఆ కష్టాల్ని బండరాయిలా మోస్తున్న వాళ్లే బాధలో ఉంటున్నారు, ఇంకా ఇంకా బాధని అనుభవిస్తున్నారు. దాని నుంచి వాళ్ళు బయటపడాలి అంటే ఒకటే మార్గం, ఆ కష్టాల్ని వాళ్ళు బయటపడేసి ప్రశాంతంగా మనశ్శాంతిగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉన్నట్లయితే ఆ కష్టం అనేది వాళ్ళ నుంచి నిదానంగా దూరంగా వెళ్ళిపోతుందన్నమాట. అది ఎంత దూరం అంటే మళ్ళీ తిరిగి వాళ్ళు దాన్ని అందుకోలేరు. అది కూడా తిరిగి వాళ్ళ దరి చేరలేనంత దూరం వెళ్ళిపోతారు.
అందుకే నేను ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, నమ్మకంతో ఉండండి, ఆ భగవంతుని సేవ చేసుకుంటూ ఉండండి, అప్పుడు ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది అనేదే దేవి మనం అందరికీ చెప్పేది అదే. కానీ మనుషులు ఎవ్వరూ దాన్ని అస్సలు పట్టించుకోరు. పట్టించుకున్న వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు, లేని వాళ్ళు బాధలోనే మునిగి తేలుతున్నారు. అర్థమైంది కదా దేవి అని అనగానే ఆ పార్వతీదేవి కూడా నిజమే ప్రభువు అంటుంది. చూశారు కదండి, స్వయంగా ఆ పరమశివుడే మనకి చెప్పద చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనకున్న కష్టాలను పెద్ద బండరాయిలా మనం మోయకుండా చీకర పుల్లతో సమానంగా తీసి పక్కన విసిరేసి పడేసినట్లయితే మన జీవితం అనేది నందనవనం నందనవనంలా మారుతుంది. అదే మనకి ఈరోజు చెప్పాలి అనుకుంటున్నారు. కాబట్టి మీకు వచ్చిన చిన్న కష్టాన్ని చూస్తూ అక్కడే మీ జీవితాన్ని ఆపేసుకోకుండా సమయానుగుణంగా అన్నీ జరుగుతాయి, కాలం అనేది జరుగుతుంది, దానితో పాటు మనం కూడా కదలాలి, జరగాలి అనుకుంటూ కాలంతో పాటు నడుచుకుంటూ వేగంగా వెళ్ళండి. మీ కష్టాలు మిమ్మల్ని అస్సలు తాకలేవు, అందుకోలేవు కూడా. అర్థమైంది కదా? Thanks for watching friends.